హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? తమ్నేల్ చూసారు కదా, అదృష్టం ఉండాలి అని ఎందుకన్నా అంటే ఒక్క బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని దర్శించుకుంటే వెయ్యి సార్లు శివాలయానికి వెళ్ళడంతో సమానం అన్నమాట. అలాంటి శివలింగాలు రెండు ఒకే చోట ఉన్నాయి. సో ఈ వీడియో చూడాలంటే నిజంగా మీకు అదృష్టం ఉండాలి కదా, అందుకే అలా పెట్టాను అనమాట. ఓకే, ఆ బ్రహ్మసూత్ర శివలింగం ఇంపార్టెన్స్ ఏంటి, అది ఎక్కడుంది, దానికి ఎలా వెళ్ళాలి, ఇవన్నీ తెలియాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి ప్రశాంతంగా కూర్చోండి. Let's get started. ఈ బేకరీ నుంచి ఇంకా ఇట్లా స్ట్రైట్గా వెళ్ళాలి. ఈ ఏరియా పేరు కుంట్లూరు, హయాత్ నగర్కి దగ్గర ఉంటుంది ఇది. లొకేషన్ మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా. స్ట్రైట్గా వెళ్తే లెఫ్ట్ సైడ్లో ఈదమ్మ టెంపుల్ కనిపిస్తుంది. అక్కడ నుంచి ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నమాట. అక్కడ నుంచి స్ట్రైట్గా వస్తే ఫస్ట్ రీచ్ అయ్యేది ఈ టెంపుల్కి. బ్రహ్మసూత్రం చూడండి, సరిగ్గా కనిపించట్లేదు, ఆ నాగుపాము అడ్డు వచ్చిందన్నమాట. వీడియోస్ తీస్తుంటే ఈ టెంపుల్ పూజారి వద్దన్నాడు. సో నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళి అక్కడ బ్రహ్మసూత్రం గురించి చాగంటి గారితో ఎక్స్ప్లెయిన్ చేపిస్తా మీకు. వచ్చేసినాం ఇంకొక బ్రహ్మసూత్ర శివలింగ టెంపుల్కి. అసలు బ్రహ్మసూత్రం ఇంపార్టెన్స్ ఏంటో చాగంటి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వినండి.
మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళితే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలాగా. అలా గీత ఎందుకుంటుందో తెలుసా ఎవరికైనా? అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు. వెయ్యి మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో అలా గీతలు ఉన్నటువంటి శివలింగం ఉన్న గుళ్ళోకి వెడితే అంత ఫలితం. బ్రహ్మసూత్రం ఉన్నది మీ అదృష్టం పండిపోయిందని గుర్తు.
దేవాలయంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు బయటికి వచ్చి చెట్టు రూపంలో నిలబడతాడు, కదులుతూ ఉంటాడు.
ఈ టెంపుల్ అయితే నిజంగా చాగంటి కోటేశ్వరరావు గారు ఆ స్పీచ్లో ఏ విధంగా వర్ణించిర్రో అదే విధంగా ఉంది ఇది. ఈ టెంపుల్కి రాగానే నాకు ఆ స్పీచ్ గుర్తొచ్చింది. కానీ చాలామంది ఆ స్పీచ్ వినుండరు, అందుకే వాళ్ళకి కన్వే కావాలని ఆ స్పీచ్ వాడిని ఇక్కడ. చూడండి, చాలా పురాతనమైన టెంపుల్ ఇది. హైదరాబాద్లో హయత్ నగర్ దగ్గర కుంట్లూరులో ఉంది ఇది. ఒక్క బ్రహ్మసూత్ర శివలింగం ఉండడమే చాలా అరుదు. అలాంటివి రెండు బ్రహ్మసూత్ర శివలింగాలు త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉన్నవి, దగ్గర దగ్గర. ఎవ్వరు లేనప్పుడు ఇట్లా తలుపులు తీసుకొని వెళ్ళడం కరెక్టో కాదో నాకు తెలీదు, కాకపోతే మీకు చూపించాలనే ఉద్దేశంతో లోపలికి వెళ్తున్నా. ఇతను కాలభైరవుడు అనుకుంటా నాకు తెలిసి. ఇందాక మీరు డోర్కి చూసారు కదా, ఆ కుక్క ఉంది అక్కడ. సో కుక్క ఉంది అంటే కాలభైరవుడే అనుకుంటా నాకు తెలిసి. ఫస్ట్ వీరభద్రుడు అనుకున్నా. చూడండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఎవరో. ఇక్కడ నుండి కాశీబుగ్గ టెంపుల్కి వెళ్దాం. ఇదిగో ఇదే కాశీబుగ్గ సీతారామస్వామి ఆలయం. లోపలికి వెళ్ళాలంటే కిందికి వెళ్ళాలి. చూడండి, చాలా దేవాలయాల్లో పైకి ఉంటుంది కదా, ఇక్కడ కిందికి ఉంది. అంటే ఇట్లా కూడా ఉంటాయి కొన్ని దేవాలయాలు. ఇప్పుడే కడిగి ముగ్గులేసారు, జారుతుంది. సడన్గా చూసేసరికి నిజంగానే ఆంజనేయ స్వామి ఉన్నాడు అనిపించింది. ఎంత బాగున్నాడు అసలు. ఈ గుడి చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది. ఆ కొబ్బరి చెట్లు, అరటి చెట్లు. అండ్ ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా ఉంది, మీకు చూపిస్తా దాన్ని. అది చూపించకంటే ముందు ఇక్కడ ఏకశిలతో చేసిన ధ్వజస్తంభం చూడండి. రెండు ఉంటాయి చూడండి. ఇదొకటి ఎంత పెద్ద ఉంది చూడండి, దీని పక్కనే ఇదొకటి. ఇదంతా ఒకటే శిలతో చేసిరంట. మధ్యలో ఆంజనేయ స్వామి. ఇందాకనే చూసారు కదా మీరు. ఇదిగో ఇదే ఇందాక మీకు చెప్తా అన్న ఇంపార్టెంట్ విషయం. ఈ కుంట వల్లనే ఈ ఊరికి కుంట్లూరు అని పేరు వచ్చింది. అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ వాటర్ అనేవి శివలింగం నుంచి వస్తూ ఉంటాయి అన్నమాట. దీన్ని ఇంకొక మహానంది అని కూడా చెప్పొచ్చు. అండ్ ఈ వాటర్ ఎప్పటికీ అదే లెవెల్లో ఉంటాయి. మీరు ఇందాక మనం వచ్చేటప్పుడు చూసారు కదా, రోడ్డు కంటే ఈ ఆలయం అనేది కిందికి ఉంది కదా, అయినా కూడా వరదలు అనేవి రాలేవట ఈ ఆలయంలోకి. అండ్ ఈ వాటర్ కూడా ఎప్పుడు ఓవర్ఫ్లో కాలేదంట, అదే లెవెల్లో ఉందంట. కాశీబుగ్గ అనేది కిషన్ బాగ్లో కూడా ఒకటి ఉంది, అది కూడా సేమ్ ఇట్లా ఫ్లో అవుతూనే ఉంటుంది. Three sixty five days flow అవుతూనే ఉంటుంది.
అంతకుముందు పంటలు ఈ వాటర్ నుంచే పండించేవారంట. అంటే ఈ వాటర్ ఉపయోగించుకొని పంటలు పండిస్తున్నారంట. అయినా వాటర్ తగ్గేవి కాదంట. అంత ప్రశస్తం ఉంది దీనికి. కాశీబుగ్గ అనడానికి కూడా రీజన్ అదేనేమో, ఎప్పటికీ ఫ్లో అవుతూ ఉంటుంది. ఆ శివలింగం పానవట్టం నుంచి వస్తుంటాయట వాటర్ ఇప్పటికీ. ఇంత ఇంపార్టెన్స్ విషయం ఉంది కాబట్టి ఇక్కడ తీసుకొచ్చిన మిమ్మల్ని. లోపలికి వెళ్ళి చూపిస్తాం మీకు శివలింగాన్ని. చూడండి, ఇదే శివలింగం. కింది నుంచి ఊట ఉందంట, ఎప్పటికీ వాటర్ ఊరుతూనే ఉంటాయంట.
కాదండి, మధ్యలో ఇంకోటి ఉంది.
చూడండి ఎంత అద్భుతమో కదా.
అది అది మరకత కాదు, నేను చెప్తాగా.
సీతారామస్వామి చూడండి.
సికింద్రాబాద్ స్టేషన్ దగ్గర ఆల్ఫా హోటల్ దగ్గర నుంచి ముందుకెడితే పీనుగుల మన్నాల దానికి రోడ్డు క్రాసింగ్లో శివాలయం ఉంది.
Okay okay okay
అక్కడే కొంచెం ముందు ఆ ఆలయానికి ఎదురుకుండా సేమ్ శ్రీచక్రంలోనే ఆలయం ఉంటుంది.
ఓకే ఓకే
అదే ఆలయం కొంచెం ముందుకెడితే అమ్మవారి ఆలయం, అన్నపూర్ణ దేవాలయం.
okay
రెండు దగ్గర రెండు ఒకే స్ట్రక్చర్ చూడటానికి అసలు ఒక గోపురం పైకి వచ్చినట్టు ఉంటుంది.
okay okay
నెక్స్ట్ మీరు కోనేరు వీధిలో కనుకెడితే వరాహస్వామి ఆలయం, దానికి యాభై మీటర్లు దూరితే రెండు వందల సంవత్సరాల క్రితమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం.
ఓకే
దాని దగ్గర నుంచి ఒక యాభై మీటర్లు పక్కకి ఎడితే మన రంగనాథ స్వామి ఆలయం, దాని నుంచి కొంచెం పక్కకి ఎడితే లక్ష్మీనారాయణ ఆలయం, దాని పక్కనే ఇవన్నీ కూడా ఏది కూడా రెండు వందల సంవత్సరాల పైనే కానీ ఈ లోపు అయితే కాదు.
okay okay. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ప్లేసెస్ గురించి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి తెలవాలనుకుంటే షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.